Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలోని చెట్టు చిక్కుడు మొక్కల్లో సాళ్ళ మధ్యలో గడ్డి ఉంటే అవి చిన్న ట్రాక్టర్తో తోలిస్తున్నాను. చూడండి, ఇలా రెండు సాళ్ళ మధ్యలో వెళ్తుంది. ముప్పై ఆరు అచ్చు సాళ్ళ సాలుకి సాలు మధ్యలో గడ్డి బాగా పెరిగింది, అందుకని తోలిస్తున్నాను. నాలుగు రోజుల క్రితం వానకు ముందు కొద్ది కొద్దిగా మొక్కలు ఉన్న గడ్డి ఇవాళ మోకాళ్ళు ఎత్తు పెరిగింది. గడ్డి అంతా చూడండి, అంతా మొత్తం తిరగబడుతుంది ట్రాక్టర్తో తోలడం వల్ల. ఇలా మామూలుగానే చెట్టు చిక్కుడు చెట్లకి పురుగు ఎక్కువ, అట్లాంటిది గడ్డి ఎక్కువ ఉంటే ఇంకా విపరీతంగా వస్తుంది పురుగు. అందుకని కొద్దిగా ఆరంగానే చేను వెంటనే తోలిస్తున్నాను ఇలా ప్రతి సాలు మధ్యలో. ఇలా తోలడం వల్ల ఆ గడ్డి అంతా కుళ్ళిపోయి ఎరువుగా తయారవుతుంది, చెట్టుకి బలం వస్తుంది. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మొత్తం నలభై సెంట్లు చెట్టు చిక్కుడు మొక్కలు ఉన్నాయి. నలభై సెంట్లు తోలినందుకు నాలుగు వందల రూపాయలు ఎకరానికి అయితే వెయ్యి రూపాయలు చిన్న ట్రాక్టర్తో తోలితే మొత్తం తోలడానికి ఒక గంట టైం పట్టింది. ఇక మళ్ళీ సాళ్ళలో ఉన్న గడ్డి తీయాలి. చిప్పెర ఎక్కువగా ఉంది చెట్లలో ఎక్కువ. వాన రోజు పడడం వల్ల వచ్చిన పూత మొత్తం రాలిపోయింది. Thank you for watching.